హాయ్ అండి, అందరికీ నమస్కారం. అఖండ టూ తాండవం సినిమా ఫస్ట్ షోలు అయితే పండి, మార్నింగ్ షోలు అయితే పండి, నిన్న ప్రీమియర్స్ అవి టాక్ అయితే చాలా బాగుందని రావడం, అన్ని వర్గాల ప్రేక్షకులకైతే ఈ సినిమా నచ్చడం. ఇకపోతే నిన్న చూసేటప్పటికి ఫ్యాన్స్ మాత్రమే చూసి ఉండొచ్చు. అయితే fans eighty percent ninety percent ఫ్యాన్సే చూసి ఉండొచ్చు ప్రీమియర్ షో. అయితే ఈరోజు పడినటువంటి షోల్లో అందరూ కూడా బాలయ్యబాబు ఫ్యాన్సే కానీ, న్యూట్రల్గా ఉండేటటువంటి సినిమా అభిమానులు కానీ, ఎంతోమంది స్వామీజీలు కానీ, ఎంతోమంది విద్యావేత్తలు కానీ, అందరూ కూడా, కొంతమంది మినిస్టర్లు చూశారు, కొంతమంది ఎమ్మెల్యేలు చూశారు. వీళ్ళందరూ కూడా చూసి చెప్పే మాట ఏంటంటే సినిమా చాలా బాగుంది, ఇటువంటి సినిమా ఖచ్చితంగా రావాలి. అప్పుడప్పుడు సినిమాలు కేవలం లవ్ స్టోరీలు లేదంటే ఒక క్రైమ్ స్టోరీలు ఇటువంటివి కాకుండా ఒక దైవత్వానికి సంబంధించి, ఒక దేశభక్తికి సంబంధించినటువంటి సినిమాలు ఖచ్చితంగా మన భారతదేశంలో రావాలి, అలాంటి సినిమాలు తీయాలి అని చెప్పేసి వాళ్ళు వచ్చేసి వాళ్ళంతటా వాళ్ళు వాలంటీర్గా వచ్చి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ క్రమంలో కొన్ని వెబ్సైట్లు నిన్నటికి నిన్నే అర్ధరాత్రికి అర్ధరాత్రి కొన్ని పాయింట్లు, కొన్ని లాజిక్లు తీశారండి. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి మేధ మేధస్సు, మేధాశక్తి వాటిని నిజంగా వాళ్ళు చెప్పిన పాయింట్స్ని వాళ్ళు నిజంగా బుర్ర బయట పెడితే చాలా దేశానికి కూడా ఉపయోగపడుతుందనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఏమంటారంటే చైనాని ఇందులో బేస్గా తీసుకున్నారు కదా, చైనాతో మనం ఎక్కడ పోటీ పడుతున్నాము, అమెరికా ఏ భయపడుతుంది చైనాని చూసి, చైనా నాగరికత ఏంటి, మన నాగరికత ఏంటి, చైనా అభివృద్ధి ఏంటి, మన అభివృద్ధి ఏంటి, మనం వాళ్ళతో పెట్టుకోవడం ఏంటి, మనం వాళ్ళని కొట్టడం ఏంటి, అందులో ఒక్కళ్ళు వెళ్ళి మనం కొట్టడం, మరి బుద్ధి జ్ఞానం ఉందా అని అయితే జనం అడుగుతున్నారు ఆ వెబ్సైట్లు చూసిన వాళ్ళు, కింద కమెంట్లు పెట్టిన వాళ్ళు. ఇక్కడ ఇది కేవలం భారతదేశం యొక్క బలం, బలహీనత ఏంటనేది మాత్రమే చూపించారు. మనం ఒక విశ్వగురువుగా ఎదుగుతున్నటువంటి ఈ రోజుల్లో ఎందుకు విశ్వగురువుగా మనం ఈరోజు ఎదగలుగుతున్నాం అని అంటే మన యొక్క ధర్మం ఏదైతే మన ధర్మం మీద మనం నిలబడి ఉంటామో, ఏ ఆపదొచ్చినా ఏమొచ్చినా మన సైనికులు కేవలం ఇతర దేశాన్ని మనం కొట్టడం కోసం కాకుండా, లేదంటే ఇతర దేశాన్ని మనం ఆక్రమించుకోవడం కోసం కాకుండా పనిచేసేవాళ్ళు మన సైనికులు. కేవలం మన దేశాన్ని రక్షించుకోవడం కోసం మాత్రమే మన సైనికులు సైనికులు పనిచేస్తారు తప్ప వేరే దేశాన్ని కొల్లగొట్టడం, అక్కడ సంపదను కొల్లగొట్టి మనం తెచ్చుకుందామా అని చెప్పేసి ఏ రోజు ఎవరి మీదకి యుద్ధం వెళ్ళ యుద్ధానికి వెళ్ళినటువంటి సైన్యం మన సైన్యం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ, ఎవరైనా కానీ, స్వామీజీలు కానీ, వేరే ఇతర మతాలను, హిందూ మతానికి సంబంధించి, హైందవ మతానికి సంబంధించి ఏ ఇతర మతాన్ని దూషించడం కానీ ఎక్కడ జరిగినట్లు చరిత్రలో లేదు. వేరే మతస్థులు, వేరే దేశస్థులు మన ఆలయాలను పడగొట్టారు, మన సంపదను దోచుకెళ్ళారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి వేరే దేశాలకి ఇక్కడ ఉన్నటువంటి హైందవ ధర్మస్థులు కానీ, హిందూ ధర్మస్థులు కానీ ఎక్కడికి వెళ్ళినట్టు లేదు. అటువంటి క్రమంలో ఇటువంటి ఒక మంచి సినిమా, మనం మనం ధర్మం మీద నిలబడాలి. దేవుడు అనేవాడు మనం పిలిచినప్పుడే రాడు, అవసరాన్ని బట్టి దా ఆయన రావాల్సిన సమయాన్ని బట్టి ఆయన వస్తాడని చెప్పేసి ఒక మంచి మెసేజ్ ఇవ్వడమే కాకుండా దేశభక్తిని కూడా ఇందులో జోడించి ఇతర దేశాలు మన ఎదుగుదలను చూసి ఇంత నూట నలభై కోట్లు ఉన్నటువంటి జనాభా ఉన్న మన దేశం ఎప్పటికప్పుడు వాళ్ళు ఎన్ని కుట్రలు పన్నా, కరోనా లాంటి ఒక భయంకరమైన వ్యాధిని మన మీదకు వదిలినప్పటికీ కూడా మనం సమర్థవంతంగా ఎదుర్కొని దానికి ఒక వ్యాక్సిన్ని కనిపెట్టి ప్రపంచం మొత్తానికి కూడా ఉచితంగా సప్లై చేసినటువంటి గొప్ప దేశం మన దేశం. అటువంటి దేశానికి సంబంధించి ఒక మంచి సినిమా వచ్చినప్పుడు దీన్ని ప్రోత్సహించడం పోగా నీకు ఇష్టం లేకపోతే రాయకపోయినా పర్లేదు, అంతేగాని కుట్ర పన్ని మన మీద అనేక ప్రయోగాలు చేసి మన దేశం అట్టడికి ఇరుక్కుపోవాలి, అన్ని దేశాల కన్నా ముందుగా వెళ్తుందని చెప్పేసి ఆపే ప్రయత్నం చేసేటువంటి ఇతర దేశాలను మీరు ఎక్కడైతే పొగుడుతున్నారో అది చాలా తప్పు. వాళ్ళ అభివృద్ధిని పొగడండి, తప్పులేదు. వాళ్ళు ముందుకు వెళ్తున్నారని చెప్పండి, తప్పులేదు. అంతేగాని మనం మనం మన సినిమాలో తీసుకున్న దాని పాయింట్లను తీసుకున్నది తప్పు, అలా ఎలా జరుగుతుంది? అది సినిమా బాబు, అది సినిమా. సినిమాని సినిమాలాగే చూడాలి, సినిమాలాగే ఎంజాయ్ చేయాలి. అందులో ఉన్నటువంటి నీతిని, ధర్మాన్ని దాన్ని మాత్రమే మనం గ్రహించుకుని బయటికి రావాలి తప్ప ప్రతి దానికి తా తాటాకులు కట్టడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. పైగా చాలా కామెంట్స్ అయితే రాశారు. మనం ప్రత్యేకంగా పేరు చెప్పాలనంటే కూడా చెప్పచ్చు, ఆయన ఎప్పుడూ కాంట్రవర్సీలోనే ఉంటాడు. మేబీ ఆయన రాశాడా, ఆయన వెబ్సైట్ ఆ దానికే పనిచేస్తాడు. గ్రే గ్రేట్ ఆంధ్ర అని చెప్పేసి ఒకటి, అలాగే సాక్షిలోని ఈ ఈ రెండు పత్రికల్లో తప్ప మిగతా ప్రతి చోట కూడా పోల్స్ పోస్టులు పెడుతున్న ప్రతి చోట కూడా ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the జనాలకి బాగా నచ్చింది. ఒక ట్వంటీ పర్సెంట్ వాళ్ళు ఎలా ఉంటారంటే, కొంతమంది ఏ డెసిషన్ చెప్పలేని వాళ్ళు ఒక ఒక టెన్ పర్సెంట్ ఉంటారు, కొంతమంది పది పర్సెంట్ ఎప్పుడు కూడా వాళ్ళు అదే పని మీద ఉంటారు. ఒక నెగిటివ్ కామెంట్ వేసేద్దాం, మనం హైలైట్ అవుదాం, ఒక నెగిటివ్ తమ్ముడు పెడదాం, మనం హైలైట్ అవుదాం, ఇదే పని మీద ఉంటారు తప్ప వాళ్ళకి వేరే డ్యూటీ కానీ వేరేది ఇంకోటి ఏముండదు. వాళ్ళు నిలువెల్ల నెగిటివిటీతోటే నిండిపోయి ఉంటుంది వాళ్ళ బ్లడ్ మొత్తం. సో అటువంటి వాళ్ళ గురించి మనం పెద్దగా మాట్లాడకూడదు. చదువుకుని విజ్ఞత ఉన్న వాళ్ళు ఒక దేశం గురించి ఒక మంచి సినిమా వచ్చినప్పుడు నువ్వు దాని గురించి నీకు నచ్చకపోతే నచ్చకపోవచ్చు, అంతేగాని ఇతర దేశాలు ఏ దేశాలు అయితే మన మీద కుట్ర పన్నుతున్నాయో ఆ కుట్ర పన్నుతున్న దేశాలని పొగుడుతూ మీరు రివ్యూలు రాశారు చూడండి, దీన్ని ఖచ్చితంగా మీకు ప్రేక్షకులు తగిన సమాధానం అయితే చెప్తారు. మిమ్మల్ని వచ్చి కొట్టరు. దానికి సంబంధించి మీరు రాసినట్టుగా చిల్లర రాతలు అయితే ఎవడో రాయడు. సినిమా విజయం అయిందన్నది నిజం. ఆ సినిమా రేపొద్దున్న వెళ్ళేటటువంటి కలెక్షన్లో ఆ సునామీలో మీరు ఖచ్చితంగా కొట్టుకుపోతారన్నది కూడా నిజం. సో ఇది ఫ్రెండ్స్, చాలామంది ఇటువంటి రివ్యూస్ అయితే రాస్తున్నారు. సినిమా చాలా అద్భుతంగా ఉందండి. మీ పిల్లలతోటి, మీ కుటుంబంతో, అందరితోటి కలిసి చూడాల్సిన సినిమా. ఖచ్చితంగా పిల్లలకి దేశం గురించి చూపించాల్సినటువంటి ఒక మంచి సినిమాని అయితే మనకి నందమూరి బాలకృష్ణ గారు అలాగే బోయపాటి శ్రీను గారు అయితే అఖండ టూ తాండవం రూపంలో అయితే తీసుకురావడం జరిగింది. తల్లి సెంటిమెంట్ కానీ, దేశభక్తికి సంబంధించింది కానీ అన్ని రకాల ఎలిమెంట్స్ ఇందులో ఎక్కడ మనం ఇక్కడ లేచి వెళ్ళిపోతే మనం ఒక సీన్ మిస్ అవుతాం అనే విధంగా అయితే సినిమాని అయితే డిజైన్ చేశారు. స్క్రీన్ ప్లే కానీ అన్నీ కూడా చాలా బాగా కుదిరినాయి అనే చెప్పాలి.
సో సినిమా అయితే చాలా బాగుంది. ఇటువంటి ఫేక్ రివ్యూస్ కానీ, ఫేక్ పర్సన్స్ని కానీ, వేరే మన దేశంలో ఉంటూ ఇతర దేశాల యొక్క ఇతర మతాలని ప్రోత్సహించి మన హిందూ ధర్మాన్ని పాతాళానికి తొక్కాలని అనుకుంటే అందులోనే వాళ్ళు అధపాతాళానికి అయితే ఖచ్చితంగా కూరుకుపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇటువంటి వాళ్ళని ఎవరు కూడా నమ్మరు. ఇంకా ఇంకా ముందు ముందు రోజుల్లో భవిష్యత్తులో కూడా వీళ్ళ మొహం చూస్తేనే చేదరించుకునే రోజులైతే ఖచ్చితంగా వస్తాయి. సో ఇవన్నీ మీరు ఎవరు నమ్మకండి. సినిమా చాలా అద్భుతంగా ఉంది. మీరు ఒకసారి మీరు అంతటి మీరు వెళ్ళి చూసి వచ్చిన తర్వాత మీరు ఇంకో పది మంది ఖచ్చితంగా అఖండ సినిమా గురించి అయితే ఖచ్చితంగా చెప్తారు. సో ఇది ఫ్రెండ్స్, నా ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే so please subscribe to my channel. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. బాయ్.